నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రత్యేక సమాచారానికి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంకు ఏప్రిల్ ముప్పైన కేసీఆర్ రోడ్ షో. ప్రజలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చిన కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు, కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉప్పల వెంకటరమణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంకు ఏప్రిల్ ముప్పైన కేసీఆర్ రోడ్ షో. ప్రజలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చిన కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు, కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉప్పల వెంకటరమణ. కొత్తగూడెం BRS జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు, కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉప్పల వెంకటరమణ విలేకరుల సమావేశం. ఖమ్మం పార్లమెంటు BRS అభ్యర్థి నామ నాగేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ ఈ నెల ముప్పైవ తారీఖు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బస్సు యాత్ర కొత్తగూడెం పట్టణానికి వస్తుందని పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని బస్సు యాత్ర రోడ్ షోను విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు ఉప్పల వెంకటరమణ. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేం మేం చేసింది కాదు, అది సజీవ సాక్ష్యం అట్లుంది. సో మిత్రులారా, నాలుగు వందల ఇరవై చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి ఇచ్చిన గ్యారంటీలను గాలి కొదిలి ప్రజల్ని మభ్యపెట్టడం ద్వారా ప్రజలు ఇచ్చిన హామీలను మర్చిపోతారేమో, మనం మభ్యపెట్టగలుగుతామని చెప్పి కాంగ్రెస్ నాయకత్వం ఆ రోజు అనుకున్నది. వారిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను, ఆరు గ్యారంటీలను నిరంతరం ప్రజల్లో ఉంచే బాధ్యత BRS పార్టీ కార్యకర్తలు, నాయకత్వం తీసుకున్నారు. రెండు లక్షల రైతు రుణమాఫీ వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. వాళ్ళన్న వంద రోజులు దాటిపోయి ఇంకో యాభై రోజులు కూడా అయింది. కళ్యాణ లక్ష్మి మేము ఒక లక్ష పదహారు వేలు ఇస్తే తులం బంగారం దానికి అదనంగా కల్పిస్తామన్నారు. మేము ఇచ్చిన కళ్యాణ లక్ష్మి ఆ లక్ష రూపాయలు కూడా ఈరోజు రావట్లే. మరి రేవంత్ రెడ్డి గారు అదృష్టమో దురదృష్టమో నాకు తెలుస్తలేదు, కానీ తులం బంగారం ఆయన వచ్చినప్పటి నుంచి ఇలా డెబ్బై ఐదు వేలకు పోయింది. రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ లేదు, తులం బంగారం లేదు, ఐదు వందల రూపాయల బోనస్ లేదు. వాళ్ళు ఇచ్చిందల్లా ఒకటే, మహిళలకు బస్సు ఫ్రీ అని చెప్పిచ్చి ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టడానికి ముందుకొస్తా ఉన్నారు. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. దయచేసి మీ ద్వారా జిల్లా ప్రజలకు మేము అప్పీలు చేయదలుచుకున్నాం.
ఇవాళ ఖమ్మంలో మూడు ప్రధాన రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఒకటి BRS పార్టీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ. మన ఈ ఖమ్మం జిల్లాలోనే ఏడు మండలాలను తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడానికి బీజేపీ పార్టీ ఆర్డినెన్స్ తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది. మన ఏడు మండలాలను తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో కలిపినందుకు ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఓటేయాలన్నా ఒక్కసారి దయచేసి జిల్లాలోని ప్రజలందరినీ ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. ఇంకొక అంశం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయాలంటే ఖచ్చితంగా ప్రజలు కారు గుర్తుకు ఓటేయాలి. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కారు గుర్తుకు ఓటేయడం ద్వారానే అది సాధ్యమైంది. ఎందుకంటే డిసెంబర్లో మనం శాసనసభ ఎన్నికల సమయంలో వాళ్ళు హామీలు ఇచ్చి గాలి వదిలిపెట్టినా, ఇవాళ మళ్ళీ పొరపాటున కాంగ్రెస్ పార్టీ గనక గెలిస్తే మేము హామీలు ఇస్తాం, అమలు చేయకపోయినా ప్రజలకు ఏ రకమైన పట్టింపు లేదని చెప్పి అనుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆరు హామీలు అమలు కావాలంటే కారు గుర్తుకు ఓటేసి నామా నాగేశ్వరరావు గారిని గెలిపించడం ద్వారానే ఈ హామీలు అమలుకు సాధ్యమైంది. అర్థం చేసుకోవాలి ఏమిటంటే, ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినంత మాత్రాన రేవంత్ రెడ్డి మంత్రి పదవి, ముఖ్యమంత్రి పదవి పోయేది ఏం లేదు. ఈ జిల్లాలో ఉన్న శ్రీనివాసరెడ్డి మంత్రి పదవి ఊడిపోయేది కూడా ఏం లేదు. కానీ నామా నాగేశ్వరరావు గారు గెలిస్తే కాంగ్రెస్ ఆరు హామీల అమలుకు పూనుకుంటుంది. ప్రజలకు కొంత సంక్షేమం కోసం అనివార్యంగా ఒత్తిడికి గురవుతారు. తద్వారా ప్రజలకు అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అవుతారు. ఇవాళ జిల్లా ప్రజలు కూడా అందరూ అనుకుంటున్నారు, మేము అనాల్సిన పనేం లేదు. పది సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం, పార్లమెంట్లో అనుభవం ఉన్న ఎంపీ నామా నాగేశ్వరరావు గారు ఒక పక్కనుంటే, ఎంపీటీసీగా కూడా పనిచేసిన అనుభవం లేని, జిల్లాకు ఏమాత్రం పరిచయం లేని అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ బేరీ చేసుకుంటా ఉన్నారు, ఎవరికి ఓటేస్తే మా ప్రజాగళం ఈరోజు పార్లమెంట్లో వినపడుతుందని చెప్పి జిల్లాలోని ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇవాళ నామా నాగేశ్వరరావు గారు జిల్లాలోని ప్రత్యేకంగా ఖమ్మం పార్లమెంటు ప్రజా సమస్యల పరిష్కారం కోసం నామా నాగేశ్వరరావు గారు పోటీలో నిలబడితే, అవతల దిక్కున్న కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యల కోసం నిలబడలే, ఒక్క కుటుంబ ప్రతిష్ట కోసం, ఒక కుటుంబ పట్టుదల కోసం ఆ అభ్యర్థిని నిలబెట్టి ఈరోజు చర్చకు తీ తెరదీసినారు. జిల్లా ప్రజలంతా ఆలోచించాలి, ప్రజా సమస్యల పరిష్కారం వైపు మనం ఉందామా, ఒక కుటుంబ ప్రతిష్ట కోసం మీరు అటువైపు ఉంటారా? జిల్లాలోని ప్రజలందరూ కూడా ఆలోచించమని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నామా నాగేశ్వరరావు గారిని గెలుపును కాంక్షిస్తూ గౌరవ కేసీఆర్ గారు రోడ్ షో నిర్వహిస్తూ ఉన్నారు. అన్న చెప్పినట్టు ఈ నెల ముప్పయో తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు కొత్తగూడెంలో ప్రవేశిస్తారు. కాబట్టి ఆ సందర్భంగా కొత్తగూడెం నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు ఎవరైతే రెండు వేలు మేము వృద్ధాప్య పెన్షన్ ఇచ్చినామో, అంతకుముందు రెండు వందలు ఉండే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, దాన్ని పదంతలు చేసి మేము రెండు వేలు ఇస్తే దాన్ని ఇంకా రెండు అంతలు చేస్తాం, నాలుగు వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఒక నెల పెన్షన్నే ఎగ్గొట్టిన చరిత్ర కాంగ్రెస్ ఉన్నది. కాబట్టి వృద్ధుల నుంచి మొదలు పెడితే మహిళలు, యువత అన్నారు కదా, స్కూటీ ఇస్తామని చెప్పి మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలందరికీ స్కూటీలు ఇస్తామని చెప్పి ప్రకటించినారు. కాబట్టి మహిళలు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు ఆ రోజు రోడ్ షోలో పాల్గొని ఈ కాంగ్రెస్ పార్టీకి కనువిప్పు కలిగే విధంగా పాల్గొని జయప్రదం చేయాలని, అదేవిధంగా వచ్చే నెల పదమూడో తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో నామా నాగేశ్వరరావు గారిని అత్యధిక మెజార్టీ నుంచి కొత్తగూడెం నియోజకవర్గం నుండి ఓటర్లు ఓటు చేయాలని చెప్పి మీ అందరి ద్వారా, మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్స్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీ ఈటీవీ ఫర్ you channel చూస్తూనే ఉండండి.